అందరూ హౌస్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే అమర్దీప్ అయితే వంటని ఫటాఫట్మని పూర్తి చేశాడు. కానీ ఇక్కడ అమర్దీప్ చేసిన వంటకి ప్రాయశ్చిత్తం చేసేసాడు పల్లవి ప్రశాంత్ అని చెప్పుకోవాలి. ఇక అందరూ తినగా ఆఖరికి మిగిలిందైతే పల్లవి ప్రశాంత్ తింటూ ఉన్నాడు. ఇక అన్న అన్నం పెట్టరా అని అడిగితే, ఒరే అన్నం చాలా తక్కువ ఉందిరా అనడంతో సరే ఉన్నదే వేసేయండి అన్న అంటే ఇంకా అర్జున్ అంబటి ఉన్న అన్నాన్ని కూడా ఊడ్చి మరీ వేస్తూ కనిపిస్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ అందరూ అన్నాన్ని అయితే వాళ్ళకి సరిపడగా వేసుకొని తినేయడంతో పాటు పల్లవి ప్రశాంత్ కోసం ఆలోచించలేదని చెప్పుకోవచ్చు. శివన్న ఏకంగా ఒరే ఉన్న దాంట్లో తినేయడం ఎందుకురా, నాది కొంచెం వేస్తాను రా అంటే లేదన్నా పర్లేదు మీరు తినండి అంటూ కింద కూర్చొని శివాజీ పక్కన తింటూ ఉంటాడు. మరొక వైపు ఆ వీడియో హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. అయితే అమర్దీప్ ఈరోజు చాలా చక్కగా వంటలన్నింటినీ ఎంత చురుగ్గా కొనసాగించేశాడు. ఇంకా ఉన్నది హౌస్లో ఆరుగురే కాబట్టి ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరొక వైపు అమర్దీప్ అయితే బిగ్ బాస్ ఇచ్చిన స్వీట్స్ అన్నింటినీ దాసేసుకొని శివాజీ పల్లవి ప్రశాంత్ అడిగితే లేవని చెప్పడం అనేది హైలైట్గా నిలిచింది.